పెళ్ళి అంటే ఏంటి చెప్పండి? ఇప్పుడు ఫుల్ హడావుడి. పెళ్లిలో హడావుడి ఎలా ఉంటుందంటే, పెళ్లి కూతుర్ని తీసుకొస్తున్నప్పుడు, పెళ్లి కొడుకుని తీసుకొస్తున్నప్పుడు, లేదా పెళ్లి తర్వాత ఇప్పుడు కొత్త ట్రెండ్ రిసెప్షన్ అని చెప్పి ఓ పక్కన బ్యాండ్ మేళం ఉంటుంది, ఓ పక్కన మిమిక్రీ చేసేవాడు ఉంటాడు, ఓ పక్కన డ్యాన్స్లు వేసేవాళ్ళు ఉంటారు, ఇక రకరకాల హంగామాలు. ఇప్పుడు ఆ పెళ్ళికి నువ్వు వెళ్ళావు, రైట్? ఆ పెళ్ళికి నువ్వు వెళ్ళావు, వాళ్ళందరూ సినిమా పాటేసి డ్యాన్స్ చేస్తున్నారు. నీ బంధువులు, మీ అక్కలు, మీ చెల్లెళ్ళు, మీ తమ్ముళ్ళు, వాళ్ళందరూ నీ బంధువులు. వాళ్ళు డ్యాన్స్ చేస్తూ నువ్వు రావాలని చేయించుకుని లాగేశారు. వెళ్ళిపో డ్యాన్స్ చేస్తావా చెప్పండి? చేస్తారా? మరలా చెప్తున్నాను, మా బంధువులు చేస్తున్నారు కనుక నేను చేస్తున్నాను చిచ్చి, నీ సపరేట్. అప్పుడు నువ్వు దేవుని కుమారుడు ఎలా అవుతావు? దేవుని కుమార్తె ఎలా అవుతావు? వాళ్ళు లాగేశారు కాబట్టి, వాళ్ళు చేస్తున్నారు కాబట్టి, వాళ్ళు మా వాళ్ళు కాబట్టి, వాళ్ళు బాధపడతారు కాబట్టి. అంటే దేవుడు బాధపడినా పర్లేదా? మూర్ఖుల మధ్య నీ పవిత్రతను చూపించమంటే, మూర్ఖుల మధ్య నీ వాక్యాన్ని చూపించమంటే, మూర్ఖుల మధ్య నీ సెపరేట్గా నీ పవిత్రతను చూపించమంటే, నువ్వు వాళ్ళతో కలిసిపోతే వాళ్ళని ఎప్పుడు నువ్వు రక్షిస్తావు, వాళ్ళకి ఎప్పుడు నువ్వు వాక్యాన్ని చెప్తావు, వాళ్ళని ఎప్పుడు ఆ పాపంలోంచి లాగుతావు? నువ్వు వాళ్ళతో డ్యాన్స్లు ఇస్తే వాళ్ళు ఎప్పుడు మాడతారా? ఈడు మా వాడేలే, అప్పుడప్పుడు ఏమైనా నాటకాలు వేస్తాడు అంతే, సభలో సెమినార్లని ఏదో భక్తున్నట్టు నటిస్తాడు, కానీ ఈడు మావాడే కరెక్ట్ టైంకి వచ్చేసరికి మాతో కలిసిపోతాడు. అర్థమవుతుందా? బాబోయ్, ఆ రెఫరెన్స్ మామూలు రెఫరెన్స్ కాదు కదా, అది మామూలు రెఫరెన్స్ కాదు. అది క్యారెక్టర్ని, దేవుని క్యారెక్టర్ని మూర్ఖుల మధ్యలో నీ జీవితంతో నిలబెడుతున్నావు. అలాగా, ఏ నేను దేవుని కుమారు, నేను డ్యాన్స్ చేయటం ఏంటి, పిచ్చి పిచ్చి డ్రామాలా అనాలి. కోపం రావాలి లోపల నుంచి. ఆ ఎగటాలేంటి, గెంతడాలేంటి, మర్యాద లేదా? క్రైస్తవులు కదా, ఇలాంటి భయంకరమైన కార్యక్రమాలు చేయడానికి మీకు సిగ్గు లేదా? అరవాలి, గద్దించాలి, అక్కడి నుంచి వెళ్ళిపోవాలి మనం. బాయ్, మీరు చేసుకోండి పాప పనులు, నేను ఉండను అక్కడ అంటారేంటి? అంటామండి చెప్పండి, అనగలమా? మరి అంటాం. అలాగ అనాలంటే అమ్మ బాబు మా అక్క ఏమనుకుంటుంది? ఎందుకంటే అక్కది పెళ్ళి, తమ్ముడిది పెళ్ళి, అన్నయ్యది పెళ్ళి, బామ్మర్ది పెళ్ళి, బావది పెళ్ళి, మా తోడుకోడలు ఆ బామ్మర్ది తోకది పెళ్ళి, అమ్మ నాయన ఈ భలే ఉంటాయండి. అంటే దేవుడిని నిలబెట్టే టైం వచ్చేసరికి లొంగిపోతున్నారు. నో.